హాయ్ గైస్, ఈ వీడియో వచ్చేసి tenth week nominations అనేది జస్ట్ నో ఇప్పుడే అన్నపూర్ణ స్టూడియో బిగ్ బాస్ హౌస్లో స్టార్ట్ అయ్యాయి. ఈ వీక్ ఎలిమినేషన్ అనా సారీ నామినేషన్ అనాలిసిస్. ఎందుకు ఎలిమినేషన్ అంటా ఉన్నా అంటే ఈరోజు సండే కదా, మీకు ఎపిసోడ్ రావాలి, బై మిస్ అట్లా వస్తూ ఉంది. బట్ నామినేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అసలు నా అనాలిసిస్ ప్రకారంగా ఎంతమంది ఉంటారు, ఎవరు ఉండే ఛాన్స్ ఉన్నది చెప్తాను. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడడానికి ట్రై చేయండి. ఈ అనాలిసిస్ పక్కా కరెక్ట్ కూడా అవ్వచ్చు. సో మీరు లాస్ట్ వరకు చూస్తే అర్థమైంది. సో వీడియో చూసే ముందు లైక్ చేసి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని అన్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకొని అప్పుడే మన వీడియోస్ మీ వరకు వస్తాయి. సో ఇంకా సోది లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు నామినేషన్స్ ఎలా స్టార్ట్ అవ్వబోతాయి, ఎవరెవరు ఉంటారని నేను గెస్ చేసిన ప్రకారం ఏంటంటే ఈసారి టీమ్ వైజ్లో ఏమి ఉండవు, బట్ ఒక యూనిక్ నామినేషన్స్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. అది మీరు రెడీగా ఉండండి. కానీ దీంట్లో ఎవరెవరు ఉండబోతా ఉన్నారు, I think నేను అనుకుంటా ఉన్నానంటే కళ్యాణ్ ఉంటాడు, నిఖిల్ ఉంటాడు, గౌరవ్ ఉంటాడు, రీతు ఉంటుంది, అండ్ <clears throat> మన సంజన గారు ఉంటారు, తనుజ కూడా ఉంటుంది, దివ్య కూడా ఉంటుంది. వీళ్ళందరూ ఉంటారు. ఎందుకు ఎందుకు ఎవరెవరిని చేస్తారని నేను అనుకుంటా ఉన్నా అంటే దివ్య వచ్చేసి తనుజ గారిని చేస్తుంది. ఎందుకు అంటే వాళ్ళకి ఆల్రెడీ రైవల్రీస్ జరుగుతూనే ఉన్నాయి, ప్రతిదానికి మిస్అండర్స్టాండింగ్స్, ఆ భరణి గారిని మధ్యలో తీసుకుని వచ్చి పెట్టడం, ఇవన్నీ పాయింట్స్ చెప్పి ఈమెను ఆమెను చేస్తుంది, ఆమె ఈమెను చేస్తుంది, వీళ్ళిద్దరికే పడుతుంది తప్పితే తనుజ ఇంకోరి విషయంలో దూరదు. ఎందుకంటే ఇమాన్యుయల్ కెప్టెన్, తనని ఏం చేయలేదు. సో ఇమాన్యుయల్ చేస్తే గీస్తే ఎవరినొకరిని చూసి చేసి చేస్తాడు. కానీ తనుజ అయితే ఇమాన్యుయల్ చేయలేదు. ఇమాన్యుయల్కి లాస్ట్ అటు పోయిన వీక్ నామినేషన్లో తనుజాకే మధ్యలో ఉండే. సో ఈసారి దివ్య వచ్చింది కాబట్టి దివ్య విషయంలోనే టూ వీక్స్ నుంచి డిస్టర్బ్ అవుతా ఉంది కాబట్టి దివ్యాకి తనుజాకి పెద్ద ఫైట్ అయితే జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను నామినేషన్లో. సో చూడాలి, దాని మధ్యలో మళ్ళీ భరణి గారిని తీసుకొని వస్తారా లేదా అనేది కింద కామెంట్ చేయండి, తీసుకొని వస్తారా లేదా అనేది. సో నాకైతే అట్లా అనిపిస్తూ ఉంది. అండ్ సెకండ్ మనకి కళ్యాణ్ వచ్చేసి ఆల్రెడీ నిఖిల్కి వీకెండ్లోనే చెప్పాడు, నాకు ఛాన్స్ వస్తే నిఖిల్ని చేస్తా అని చెప్పేసి. ఎందుకంటే వచ్చినప్పటి నుంచి ఏం చూపించట్లేదు గేమ్ అంతా, నామినేషన్లోకి పోయి వస్తేనే కదా తెలుస్తుంది అది అని చెప్పేసి అదొక రీజన్తో నిఖిల్ నిఖిల్ని కళ్యాణ్ చేస్తాడు అనుకుంటా ఉన్నా. అండ్ గౌరవ్ని ఎవరు చేస్తారంటే రీతు చేయొచ్చు, రీతుని గౌరవ్ చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యలో కూడా టాస్క్ల మధ్యలో డిస్టర్బెన్సెస్, ఆ గొడవలు, ఆ పాయింట్స్ కొన్ని కొన్ని నచ్చకపోవడాలు. ఇప్పుడు కెప్టెన్ చేయొచ్చు కదా అంటే పవర్ యూజ్ చేసుకున్నాడు గౌరవ్ది ఇమాన్యుయల్. సో ఇమాన్యుయల్ గౌరవ్ చేయలేడు. సో ఎందుకంటే కెప్టెన్ ఇమాన్యుయల్. సో గౌరవ్కి ఛాన్స్ ఉంది ఇమాన్యుయల్ చేయడానికి, కానీ చేయలేడు కెప్టెన్ కాబట్టి. సో ఇక్కడ రీతుని చేయగలుగుతాడు. రీతుని ఎందుకు చేయగలుగుతాడు అంటే ఆ పాయింట్స్ ఉన్నాయి, అంటే ఆ టాస్క్లో ఇట్లా పోవడం, మాది రెస్పాన్సిబిలిటీస్ అంటే మాది రెస్పాన్సిబిలిటీస్ అని గొడవ పడడం, కొన్ని కొన్ని దగ్గర ఇది చేయడం. అండ్ గౌరవ్ని కూడా చేస్తారు. ఎందుకు అంటే నువ్వు ఎందుకు చేస్తారంటే గౌరవ్ని లాస్ట్ అటుపోయిన వీక్ కాకుండా అటుపోయిన వీక్లో డేంజర్ జోన్లో మాధురి గారితో బయటికి కార్లో వెళ్ళొచ్చాడు. ఇప్పుడు ఈయన చేసేస్తే సేఫ్గా ఆయన వెళ్ళిపోతాడులే, మళ్ళీ వేరే వాళ్ళ మీద పాయింట్స్ పెట్టి ఇప్పుడు ఎందుకు అంత రిస్క్ తీసుకోవడం అని కొందరు చేయరు. సో అట్లా గౌరవ్ని కూడా కొంతమంది చేస్తారు. సో అలా మొత్తానికి నిఖిల్ వస్తాడు, గౌరవ్ వస్తుంది, రీతు వస్తుంది, కళ్యాణ్ వస్తాడు, తనుజ, దివ్య, ఇంకా ఛాన్స్ ఉంటే సంజన గారు. సంజన గారిని నామినేషన్ చేయడానికి పాయింట్స్ ఏమి లేవు ఈ వీక్, ఎందుకంటే ఆమె ఎవరి విషయంలో అంత ఏలు పెట్టలే అండ్ గేమ్ కూడా అంత లేదు కాబట్టి ఈ వీక్ మేబీ చేయరు అనుకుంటా ఉన్నా. త- సంజన గారు ఈ వీక్ సేవ్ అవుతారు అనుకుంటా ఉన్నా, I mean నామినేషన్లో రాకుండా. అండ్ భరణి గారు కూడా ఏం పాయింట్లు పెట్టనీకి లేవు భరణి గారి మీద కూడా. సో ఏం పెట్టరని నేను అనుకుంటా ఉన్నా భరణి గారి మీద కూడా. సో భరణి గారు కూడా ఈ వీక్ సేవ్ అయి I mean nomination రాకుండా ఉండే ఉండేలాగా అయితే ఉన్నాడు. సో if it's అందరూ నామినేషన్లకు వచ్చి కెప్టెన్ ఇమాన్యుయల్ ఎవరిని నామినేట్ చేయాలి, లేకుంటే ఒకరు నామినేట్ చేసిన స్వాప్ చేయాలి అంటే, if it's తను స్వాప్ చేయాలి అంటే తనుజాతో స్వాప్ చేస్తాడని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రతిసారి కెప్టెన్సీకి లాస్ట్ వరకు వచ్చి ఆ హోప్ ప్రతిసారి కష్టపడతా ఉందనే ఒక రీజన్తో ఏమన్నా తనుజాతో వేరే వాళ్ళని ఏమైనా స్వాప్ చేయొచ్చు, లేదంటే ఒకటి సేవ్ చేయండి అంటే స- తనుజాని చేయొచ్చు, లేదా సంజన గారు అంటే సంజన గారు ఎవరినొకనైతే ఆ, తనుజ అనుకుంటున్నాను నేను. ఇమాన్యుయల్ సేవ్ చేయాలంటే సన్ తనుజాని సేవ్ చేస్తాడు, లేదా డైరెక్ట్ నామినేట్ చేయాలి ఒకరిని అంటే ఇంకా చూడాలి ఆయన ఎవరు చేస్తాడు ఏందనేది. బట్ ఓవరాల్గా అయితే ఈ వీక్ నాకు తెలిసినంతలో సిక్స్ మెంబర్స్ అయితే కన్ఫామ్ అంటే కన్ఫామ్గా నామినేషన్ లేక వస్తారు. Six to seven members, mostly six అని అనుకుంటా ఉన్నా. ఆ సిక్స్ మెంబర్స్ నేను చెప్పిన పేర్లలో నిఖిల్, గౌరవ్ కన్ఫామ్గా ఉంటారు, అండ్ కళ్యాణ్ కన్ఫామ్గా ఉంటాడు, అండ్ తనుజ, దివ్య కన్ఫామ్గా ఉంటారు. ఇంకా లే అటు అటు డౌట్ అంటే రీతు, డీమాన్ పవన్ వీళ్ళు చూడాలి, అటు అటు అంత ఉండరు. కానీ నిఖిల్, గౌరవ్, ఆ, కళ్యాణ్, తనుజ, దివ్య వీళ్ళు ఐదు మంది అయితే కన్ఫామ్గా ఉంటారు. ఇంకా ఒక్క ఇద్దరు ఎవరంటే రీతు ఆర్ వీళ్ళిద్దరిలో ఉంటారు అంతే. ఈసారి కూడా నాకు తెలిసి భరణి గారు నామినేషన్లోకి రాకపోవచ్చు, సంజన కూడా నామినేషన్లోకి రాకపోవచ్చు. చూద్దాం. మీరు ఎవరెవరు నామినేట్ అవుతారు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటా ఉన్నారు అండ్ ఎవరి ఆట ఇంకా ముందుకు వెళ్ళాలి అనుకుంటా ఉన్నారు కింద కామెంట్ చేయండి. సో చూద్దాం ఎంతమంది కరెక్ట్గా గెస్ చేసుకుని కామెంట్ చేస్తారు. అండ్ ఇప్పటితో అడుగుతా ఉన్న టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటా ఉన్నారు మీకు నచ్చిన కంటెస్టెంట్స్ అందరు, I mean మీకు ఒక కంటెస్టెంట్ నచ్చింటాడు, ఆ కంటెస్టెంట్తో ఇంక్లూడ్ చేసి ఇంకా ఫోర్ మెంబర్స్ని యాడ్ చేసి టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో. అండ్ నాకు తెలిసిన టాప్ ఫైవ్ కూడా ఆఫ్టర్ ఫ్యామిలీ వీక్ తర్వాత చెప్తాను, కన్ఫామ్గా అదే టాప్ ఫైవ్ చెప్తాను. సో వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. Me opinion కింద కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Next video exact nomination start అయిపోయి ఆ ప్రాసెస్ ఏంటి, ఎవరు ఎవరిని చేస్తా ఉన్నారు, ఏ పాయింట్స్ చేస్తా ఉన్నారు అన్ని వీడియో అప్లోడ్ చేస్తాను. లైవ్ కూడా ఉంటుంది, సెవెన్ థర్టీకి వచ్చి జాయిన్ అవ్వండి. Thank you so much.